డిసెంబర్ నెలలో ఇప్పుడు నేను చెప్పబోయే 5 రాశుల వాళ్ళకి డబ్బులకైతే ఎటువంటి కొరత ఉండదు. వీళ్ళకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకైతే డిసెంబర్లో రాజయోగం పట్టబోతోంది. డబ్బుల విషయంలో వీళ్ళకి మహర్దశ పట్టుకుంటుంది. పాత బాకీలన్నీ తీరిపోతే ఉద్యోగం చేసే వారికి ఆదాయం పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. అనుకోని ధన లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా వీళ్ళకు పెరుగుతాయి. ఇక సింహరాశి వాళ్ళకి డిసెంబర్ నెల అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కనీసం బోనస్ అయినా అందుతుంది. కొత్త ప్రాజెక్టు బాధ్యతలు చేపడతారు. సింహరాశి వాళ్ళకి శుభగ్రహాల ప్రభావం, డబ్బు వచ్చినా ఖర్చు కూడా నియంత్రణలోనే ఉంటుంది. ఎక్కువగా డబ్బులు కూడా ఆదా చేస్తారు. ఇక కన్యా రాశి విషయానికి వస్తే డిసెంబర్ నెలలో ఆర్థిక ప్రగతి గట్టిగా కనిపిస్తుంది. వ్యాపార విస్తరణ కూడా బాగా జరిగే అవకాశం ఉంటుంది. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. విదేశీ ఆదాయం అవకాశాలు కూడా ఉంటాయి. ఈ నెల ఏ విషయంలో అయినా పెట్టుబడి చేసినా ఫలితం అయితే వీళ్ళకి తప్పకుండా ఉంటుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా డిసెంబర్ నెలలో లక్ష్మీ కటాక్షం లభించే అవకాశం ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం డబ్బుల రూపంలో వస్తుంది. ప్రభుత్వ, లీగల్ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ నుంచి వచ్చే ఏడాది కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు పెడితే లాభాలు మాత్రం వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే అద్భుతమైన ఫలితాలు డిసెంబర్లో ఉంటున్నాయి. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.